Welcome to JP News.
బైక్ను ఢీ కొట్టిన గెలాక్సీ స్కూల్ బస్సు. బైక్లో వెళ్తున్న అతనకు తీవ్ర గాయాలు. చిన్న పిల్లలతో వెళ్తున్న గెలాక్సీ బస్సు డ్రైవర్ అతివేగంతో అదుపు తప్పి బైక్ పైకి దూసుకు వెళ్లి ప్రమాదం చోటు చేసుకున్న ఘటన సైదాపురం మండలం కలిచేడు బెతానీ హాస్టల్ మలుపు వద్ద శుక్రవారం ఉదయం 7:30 సమయంలో జరిగింది. చిట్టేపల్లికి చెందిన మాదాల ప్రసాద్ సైదాపురం మండలం తురిమెర్లలో రాములవారి ఉత్సవం చూసుకొని బంధువుల ఇంటి నుండి తిరిగి చిట్టేపల్లికి బయలుదేరి బెతానీ హాస్టల్ మలుపు సమీపంలోకి వచ్చేసరికి మాదాల ప్రసాద్ బైక్ పైకి స్కూల్ బస్సు డ్రైవరు వల్లూరు పిచ్చిరెడ్డి అదుపు తప్పి కుడివైపు బైక్ను ఢీకొట్టి కాలుపై నుండి దూసుకు వెళ్ళాడు. బైక్ నడుపుతున్న మాదాల ప్రసాద్కు తలకు బలంగా గాయంతో పాటు కాలు విరిగిపోయింది. మైరా చిన్న పాప 3 సంవత్సరాలకు తలకు రక్తగాయమైంది. బైక్లో ఉన్న మహిళ కూడా స్పృహ తప్పి పడిపోయింది. కాలు తలకు బలంగా గాయమైన మాదాల ప్రసాద్ను పొదలకూరు ప్రభుత్వ ఆసుపత్రికి 108లో చికిత్స నిమిత్తం తరలించారు.
ఓ జాగ్రత్త పట్టుకోండి. రెండు దిక్కులు స్టాప్.
దీనికి లైసెన్సులు ఇచ్చి అందరికి డబ్బులు ఇచ్చేది ఇంట్లో కొట్టి లైసెన్స్ నాకు ఇదే మెయిన్. ప్రతి వాడు రూల్ పాటించాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేదు.